Welcome to J P News.
ప్రజా సమస్యలు నేరుగా పరిష్కారం చేయాలనే లక్ష్యంతో ప్రజా దర్బార్ లక్ష్యం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారం చేయాలని లక్ష్యంతో ప్రజా దర్బార్ను ప్రతి బుధవారం మండలాల్లో నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన బుధవారం సైదాపురం సచివాలయం వద్ద తహసీల్దార్ కార్యాలయం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగ మినరల్ వాటర్ చలివేంద్రంను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. అనంతరం ఆయన సైదాపురం మండలం ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రజలు ఇచ్చే అర్జీలను పరిష్కారం అవుతాయో ఎందువల్ల కాలేదో మీ అర్జీకి సమాచారం ఇవ్వడం జరుగుతుందన్నారు. అనంతరం ఆయన ప్రజలను అర్జీలను స్వీకరించారు. కలిచేడుకు చెందిన పూజారి చందన అనే వివాహిత తనను ఒక యువతి ఉద్యోగం పేరుతో యాభై రెండు లక్షలు తీసుకొని మోసగించాడని తనకు న్యాయం చేయాలని కోరింది. ఆయన ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే రైతులు కలిచేడు భూములపై ఇనాం పేరుతో వన్ బి అడంగల్ను కూడా రాకుండా నిలిపివేశారని, మీ భూమి ఆన్లైన్ పునరుద్ధరించి పాసు పుస్తకాలు అందరికీ అందేలా సహాయం చేయాలని కోరారు. విద్యుత్ మైనింగ్ సమస్యలపై అర్జీలు సమర్పించారు. అటవీ అధికారులతో తమ భూముల్లోకి వెళ్లే మార్గంను అడ్డుకుంటున్నారని పలువురు భూ సమస్యలు, విద్యుత్ సమస్యలు, గతంలో ఒక్క రూపాయి పడి ఆగిన కాలని ఇంటి బిల్లుల కోసం, కొత్త గృహాలు, ఇంటి స్థలాల కోసం, పింఛన్ల కోసం అర్జీలు సమర్పించారు. ప్రజా దర్బార్ అనంతరం మధ్యాహ్నం పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఈ రమాదేవి, ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్, బీజేపీ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు, టీడీపీ మండలం ఇన్ఛార్జ్ కె మోహన్ కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు పెమ్మసాని సుగుణమ్మ, దిలీప్ నాయుడు, రాజశేఖర్ నాయుడు, రాజశేఖర్ రాజు, తొండపు విజయశంకర్ నాయుడు, ఎం రమణయ్య నాయుడు, కె సుబ్రహ్మణ్యం రాజు, సుబ్రహ్మణ్యం నాయుడు, కెపి రాజు, వెంకటేష్ నాయుడు, పాఠశాలది పార్థసారథి, వెంకటేష్ రెడ్డి, రాజశేఖర్ రాజు, పడ్డాల కిరణ్, రాఘవరెడ్డి, ఆవుల కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి సోదరులు, సోదరులు అందరూ కూడా అధికారులు, అనధికారులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మా ముఖ్యమంత్రి ప్రతి బుధవారం కూడా ప్రజా దర్బారు పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్ తో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి బుధవారం కూడా జరుగుతూ ఉంటుంది. నేను కూడా ఎల్లూరు మండలంలో వెళ్తుంటాం. కాబట్టి ఎందుకంటే ప్రజల సమస్యలు తొందరగా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే ఈ చేయడం జరుగుతుంది. అందుకని సీఎం కూడా ఒక వెబ్సైట్ ఉంది. మేము కూడా ఇక్కడ వచ్చేటన్ని కూడా కంప్లీట్ చేసి అవి ఎన్ని పరిష్కారం అయ్యాయి, ఎన్ని కాలేదు, ఎందుకు ఎందువల్ల కాలేదు అని కూడా మీకు రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా స్టార్ట్ అయిపోతాము. కాబట్టి మనం ఏదో అర్జీ ఇచ్చాం, వాళ్ళు ఏదో ప్రకటించారు అనుకోకుండా ఖచ్చితంగా మీ అర్జీకి పరిష్కారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎవరైతే అర్జీదారులు ఉన్నారో రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎస్పీ పెట్టుకుంటారా, మీరు పెట్టుకుంటారా?
ఎవరు పెట్టినా ఇబ్బంది లేదు.
ఎంత అమాయకం
ఏం లేవు సార్, ప్రాపర్టీ ఏం లేవు, ఏం లేవు.
ఏం లేదా? అమ్మాయి పోస్ట్ అమ్మాయి పోస్ట్ కానీ అమ్మాయి మోసం చేస్తుంది.
డబ్బులు అంటే వాళ్ళ నా ఆ అమ్మాయి పేరు మీద అయితే ఏం లేదు సార్. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ పేరు మీద ఉంది సార్ ప్రాపర్టీ.
చదువుకున్న అంత అమాయకులు ఉన్నారా?
ఆ డబ్బులన్నీ ఏం చేసింది అనేది
ఈ అమ్మాయి ట్రాన్సాక్షన్ వాళ్ళ పేరు ఫోన్ పెట్టిందా?
సార్. సార్ అంటే ఈ అమ్మాయి వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేసింది సార్ అమౌంట్. అది అకౌంట్ దానికోసం లెటర్ పెట్టున్నాం సార్. యూపీఐ వాళ్ళకి అన్ని ఫోన్ ఫోన్ ద్వారానే ట్రాన్సాక్షన్.
ఆ అమ్మాయి ఎవరు? అమ్మాయి సీరియస్ గా టేకప్ చేయట్లేదు.
ఆ లెటర్ పెట్టున్నాం, లెటర్ పెట్టాము సార్, లెటర్ పెట్టాము, లెటర్ పెట్టాము సార్.
మరి ఎంతమంది
ఆ లెటర్ వస్తే అయిపోతుంది.
అమ్మాయి తీసుకొచ్చారా? అమ్మాయి తీసుకొచ్చారా?
లేదు, కూర్చోబెట్టాం సార్. లేట్ అప్పుడు తీసుకొచ్చారు సార్. అప్పుడు ఆ ఎస్ఐ గారు, నా ముందు ఎస్ఐ గారు తీసుకొచ్చారు.
ఫస్ట్ ముందు అమ్మాయి కాడ రికవరీ చేయండి.
ఆ అమ్మాయి అకౌంట్లో ఏం లేదు, ఆ అమ్మాయి అకౌంట్లో ఏం లేదు.
ఇంకెవరు ట్రాన్స్ఫర్ చేసింది అకౌంట్ సీజ్ చేయండి ఫస్ట్.
వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసింది. అవన్నీ యూపీఐ ట్రాన్సాక్షన్.
ఎవరైతే లింక్ అకౌంట్ ఉన్నాయో అన్ని సీజ్ చేయండి ఫస్ట్.
వాటి కోసం లెటర్ పెట్టున్నాం, వాటి కోసమే లెటర్ పెట్టున్నాం.
ఎవరు పెట్టారు లెటరు?
యూపీఐ ట్రాన్సాక్షన్ వాళ్ళకి పెట్టున్నాం. యూపీఐ యూపీఐ ఫోన్పే మొత్తం ఫోన్పే ట్రాన్సాక్షన్.
ఫోన్లో మాట్లాడినా కానీ రావు ఫోన్లో మాట్లాడినా కానీ రావు సార్. అవి మామూలుగా వాళ్ళు త్రూ లెటర్ ద్వారా ఇవ్వాల్సిందే. మనం లెటర్ పెట్టున్నాము, వాళ్ళు కూడా లెటర్ కరస్పాండెంట్ ఇవ్వాల్సిందే. వాళ్ళు యూపీఐ ట్రాన్సాక్షన్స్ అంటే ఆల్ ఓవర్ ఇండియా మొత్తం వాళ్ళే చూడాలి.
గ్రీవెన్స్ ఎస్పీ గారికి వెళ్తుంది. ఇది డైరెక్ట్ గ్రీవెన్స్ ఎస్పీ గారికి వెళ్తుంది.
ఆ,
ఆ తర్వాత సిఐ గారికి మీకు అన్ని వస్తుంది.
ఎంపీడీ గారు పంపించు. ఏమ్మా ఎంపీడీ చెప్పాము, మీరు అమ్మాయి పేరు ఇవ్వండి, పంపిస్తాను. మీరు ఆధార్ కార్డు జెరాక్స్ ఇవ్వండి.